హలో, ఏం చేస్తున్నావు ఇంత పొద్దున్నే?
మారుబిడ్డ కాడికి పోతున్నా.
ఏంది ఇన్ని
మటన్ ఫ్రై కనపడుతుందా?
కనపడుతుంది?
తర్వాత ఈ వడలు ఇప్పుడే చేసిన చూడండి.
చూపించు, రెండు ఆ చేత పట్టుకో చూడు.
ముద్దపప్పు లేవు. ఇప్పుడు
ఎంత పొద్దున్నే ఎందుకు లేచినావు అయితే?
నాకు నైట్ మళ్ళీ డ్యూటీ ఉంది, అందుకు పొద్దున్నే చేసుకుని ఇచ్చేసేద్దామని లేచిన.
ఉమ్.
ఇందులో పెట్టి అయితే కట్టేసిన మటన్ ఫ్రై. ఇది ఏంది వడలు, ముద్దపప్పు వడలు.
ఉమ్.
అదో ఆ మటన్ వేయించిన అన్నం అయితే నూనె. ఇలా మీలో ఎంతమంది అయితే నా అలాగా తింటారో చెప్పండి. వీటిలో అయితే నేను తింటాను అనమాట. పెంకును అయితే అన్నం వేసుకొని ఊడుస్తాను అనమాట. అది నాకు ఇష్టం, టేస్ట్ బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇలా తింటారో చెప్పండి. ఓకే, తర్వాత చూపిస్తా. ఇదిగోండి, కనిపిస్తుందా?
ఏంది?
ఇది శనక్కాయ పప్పుల పొడి చూపిస్తాను. ఉప్పు శనక్కాయ పప్పులు వేసి ఆమెకి కావాల్సినంత కారం కలుపుకుంటారని కారం సపరేట్గా తీసుకున్నా చూపిస్తానండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ ఫస్ట్ ఈ కవర్లో ఇది పెడతాను. తర్వాత ఇది పొడి ఇంకొకటి చూపిస్తా. కనిపించిందా?
అదేంది?
ఇది వచ్చి గోంగూర చట్నీ. చూడండి, బాగా మిక్సీకి లేకుండా ఇది రోట్టుకుంటుంది కదా, దానికి పెట్టాను. చూడండి
చూపించు.
ఎట్లా ఉంది,
బాగుంది బాగుంది.
బాగుందా? టేస్ట్ కూడా అదిరిపోయింది అనమాట. ఇంకా ఇది పప్పుల పొడిలోకి అది కావాల్సినంత కలుపుకుంటారని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను బయట కంపెనీలో. ఇది ఇందులోనే పెట్టేస్తా. ఇప్పుడు వీటి వరకు అయితే కట్టి పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత చూపిస్తాను. ఇది ఒక పార్సల్. ఓకే,
ఈ ఇచ్చిన దాన్ని కాకపోతే చూపించడం అవసరమా?
అది ఇదిగోండి, మేమైతే అంటే గొడవలు అయితే పెడుతున్నాము అండ్ స్వీట్లు. ఓ నా కోసం రెండు పప్పులు అవుతున్నా. తర్వాత గాజు, ఈ చి పసుపు కుంకుమ, బంగారం, గాజులు. ఓకే, తర్వాత పూలు కూడా ఉన్నాయి, ఫ్రిడ్జ్లో ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోండి ఫ్రూట్స్. ఒక ఫ్రూట్ ఫ్రూట్స్ కాదు ఒకటే ఇంకా ఉన్నాయి. అంతెందుకు ఒకటి ఉంటాయి కాబట్టి అందుకు అట్లా. ఏ నా పూలు
డోర్ క్లోజ్ చేసి
చూడు, ఈ అవకాశం. ఇవి జాజి పూలు ఫ్రెష్గా ఉన్నాయి, నిన్నే తీసుకోవచ్చా. ఇదో ఇవి మల్లె పూలు. మనకి ఏమి నచ్చితే అవి తీసుకొని రెండు అయితే తీసుకొని పోతా. ఆమె ఒకటి తీసుకున్నా, తర్వాత నేను ఒకటి తీసుకుంటాను. నచ్చినట్టు తీసుకొని ఇవి కూడా ఈ కవర్లో వేసేస్తున్నాను. రెండు ఒకే దాంట్లో పెడితే చినిగిపోతుంది, నేను ఒకటి పెట్టుకుని వచ్చి అందుకే సపరేట్ వేసిన కవర్లు. ఇది ఒక సెకండ్ కవరు. ఇదంతా మన సరుకు ఆయిల్ అండి, ఇదంతా ఆమెదే ఆయిల్. ఇవి ఇది ఇవంతే మనం పెట్టేది. చూసారా కదా, ఇది ఇద్దాం మనకే. పిల్లలు ఏమైనా తింటారు, కోడి పిల్లలు. నువ్వు తింటావా?
ఇటు ఉన్నప్పుడు
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే నేను చీర పెడతా అంటే చీర వస్తుంది, డ్రెస్ అయితే కావాలి. డ్రెస్ ఈ బొమ్మ ఎట్లుందో అట్లా ఉన్నది. ఒక ఫోటో తీసుకో, ఒక ఫోటో తీసుకో. సేమ్ ఇట్లాంటిది నేను కూడా అయితే ఒకటి తీసుకున్నా, నాకు కూడా అట్లాంటివి ఉంది. నేనైతే లోపలికి వేసేసి సేమ్ ఇది జగ్గి జగ్గిన ప్యాంట్లు అనమాట. ఇవి జగ్గిన్ చూడండి, వన్ టూ త్రీ. ఇవైతే ఇంతకుముందు తీసుకుంది. ఓకే, ఇవి అయితే డైలీ యూస్ కావాలని చెప్పింది డ్రెస్సులు. ఇవైతే కాలర్ నెక్ అనమాట. అంటే నేనైతే ఇట్లా మొత్తం వేసిన చూడండి, బాగున్నాయా? ఇవి మొత్తం ఒకటి రెండు మూడు అయిపోయినాయి కదా. ఆగండి ఒక నిమిషం, ఆగండి ఆగండి, వెళ్ళిపోకండి. వీడియో చూసి స్కిప్ చేస్తే ఎట్లా? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకన్నా లైక్ చేసి ఫాలో చేయండి. ఆగండి, తర్వాత నేను ఒక థంబ్నెయిల్ కోసం ఒక మంచి ఫోటో తీసుకొని మీ ముందర అయితే చూపిస్తా.
చూడండి, అసలు నా జడ చూడండి, ఇటువరకు రెడీ అలా చూడండి, నా ఇంటికి దయ్యం లక్ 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 పెట్టుకో చంద్రముఖి బాగా నువ్వు మేమైతే ఈ విటమిన్ ట్యాబ్లెట్స్లో మొత్తం నలభై అయితే తీసుకుని వాటిలో పది అయితే నేను కొట్టేసినాను చూడండి. అవి మీకే చూచేది వేస్తుంది అంతలేదు లేదు, నేను చెప్తా అందుకనే ఉంది చూడండి. నలభైలో నేను అయితే పది కొట్టేసిన. ఇందులో పెడతా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ నా సరుకు ఇవన్నీ ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోతాయి. ఓకే, రేపు ఉంటాను నేను. ఓకేనా? వీడియో
పెడితే ఈ పక్క రీమోడలింగ్ చేసినారు హౌస్.
చూడండి, హౌస్ అయితే రీమోడలింగ్ చేసినారు. ఇప్పుడు అయితే మా ఆడపడుచు కాడికి వెళ్ళిపోతున్నాం. యో యో చూడండి, సిగ్నల్ అయితే పోలేదు.
చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి మా వైఫ్ మా అక్క వాళ్ళ ఇంటికి పోయేదానికి కనుక్కొని పోతాను చూడండి.
చూడండి పైన సూర్యుడు చూడండి, నలభై నాలుగు డిగ్రీలు ఎండ అయితే మండిపోతుంది. ఇది నా కర్మ.
చూడండి
ఇంకొక పది తిరుగుతూ ఉండే పని. అదిగోండి, అది అక్కడ కనిపిస్తుంది కదా, ఆ కొంపే అనమాట, కోయటోళ్ళ కొంప.
ఇది కువైట్ వాళ్ళ ఇండ్లన్నీ ఇవి.
మనక మూసి మనక కనపడి
చెప్పు
చూడండి, అక్కడ కనిపించేది ఆ కొంప అనమాట. ఆ కొంపలో మనం కోయటింట్లో లేవు, డైరెక్ట్ పోతే మెట్టు తీసుకొని సార్ సార్. మనమైతే ఇప్పుడు ఆ ఎండకు పోయి అక్కడ ఉండి అడక తిని వాళ్ళు రమ్మని చెప్పి ఫోన్ చేసి రమ్మని చెప్పి ఆయన అయితే మన వాళ్ళతో మాట్లాడి వెళ్ళిపోవాలా మరి.
చూడు, తట్టుకో తట్టుకో తట్టుకో. వెయిట్ ఫాస్ట్ రా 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 ఇట్రా ఇట్రా ఇట్రా. నా ఫోన్ పట్టుకొని చూడు ఎట్లా వస్తుందా. ఫోన్ పట్టుకున్నారు మట్టి ఎంత దరిద్రం అంతా వెనక వేసుకుని
ఇదిగోండి, ఆ వెనకుండేదే ఆ కోయేటోళ్ళ కొంప. ఇంకోళ్ళు వచ్చిందాక ఇక్కడ అయితే వెయిట్ చేయాలా, మా ఆడబిడ్డ వచ్చిందాకను. అందుకే ఆడపక్క ఎండ అంత ఉంది, అందుకే ఇక్కడ ఉన్నాం.
డైరెక్ట్ మీ రూమ్ కాడికి వచ్చామా బయట.
అది అక్కడ ఆ మూడు అయితే అడుగుతున్నారు వచ్చేమా అని చెప్పాను.
నీ పక్కన పక్కన మీదన
ఇక్కడ ఖర్జూరం చెట్టు కాడికి తొంగి చూడు, కిటికీలోంచి కనిపిస్తావు. ఎక్కడ ఉన్నారో తెలుసా? నేనైతే ఇచ్చేసినాం ఫ్రెండ్స్, కానీ వీడియో అయితే తీసుకోలేదు.
రా ఇట్లా
ఎందుకంటే వాళ్ళ ఇంటి ముందర కెమెరా ఉన్నాయి, కానీ వాళ్ళు బయట వాళ్ళు చూస్తే ఏమన్నా అనుకుంటారని అయితే మేమైతే వీడియో తీద్దాం. సో ఆమెను కూడా వీడియో తీయలేదు, ఆమెకి వీడియోలో బాగుంటు అందుకే ఆమెను కూడా వీడియో తీయలేదు. అదొకటి చేసిన మా ఇంట్లోకి అయితే ఆమె అయితే వెళ్ళిపోయింది. మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేసినాం.
రా రా రా.
ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసుకుని షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. తెచ్చాము. ఆమెకైతే మునక్కాయలు వద్దనింది, మళ్ళీ మేమైతే మునక్కాయలు తీసుకు వెళ్ళిపోతున్నాము. అదోని మా ఏం చేతులు మునక్కాయలు, బెండకాయలు కరింపాకు అయితే చేసినాము. చూడండి మందు తాగి ఎట్లా పగలు కొట్టుకొచ్చాను
అయ్యో
కూడా. అది ఇక్కడ ముందు పో ఆపుతారు.
అబ్బా,
ఓకేనా? Bye friends, subscribe. Bus కూడా వెళ్ళిపోయింది, ఇంకో బస్సు కోసం అయితే వెయిట్ చేయాలి.
ఏం ఇక్కడ ఉండే?
Bye bye. ఓయ్ చూడా, ఓయ్ బస్సు కోసం వెయిట్ చేస్తున్నారంట చూడండి. మేము అయితే ఒక బస్సు అనుకున్నాము, ఈ రోడ్డు అయితే వచ్చేది. ఇంకొక బస్సు కూడా వస్తుంది. అంటే ఆ బస్సు నేను డ్యూటీ కల్లా పోయేది three nine thirty nine number bus, అది ఇక్కడికి కూడా వస్తుంది. నేనైతే ఒక నెంబర్ బస్సే వస్తుంది అనుకున్నాను, రెండు రెండు నెంబర్ బస్సు వస్తున్నాయి. ఇంకా ఇబ్బంది లేదు, మేము దగ్గరగా అయినా పోవచ్చు అయితే.